నమస్కారం, నేను చందు. మాంగనీస్ ఓర్ ఇండియాలో ట్రైనీలుగా అవకాశం. మినీరత్న ప్రభుత్వ రంగ సంస్థ నాగ్పూర్లోని మాంగనీస్ ఓర్ ఇండియా లిమిటెడ్లో 44 గ్రాడ్యుయేట్ ట్రైనీ, మేనేజ్మెంట్ ట్రైనీ పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. కంప్యూటర్ ఆధారిత పరీక్ష, ఇంటర్వ్యూ ద్వారా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. Mining, mechanical, electrical, geology, process materials, contract management, personnel, finance, survey విభాగాల్లో ఖాళీలున్నాయి. మొత్తం 44 పోస్టుల్లో జనరల్ 25, ఈడబ్ల్యూఎస్లకి 4, ఎస్సీలకు 6, ఎస్టీలకు 2, ఓబీసీ వాళ్ళకు 7 కేటాయించారు. 21/3/2024 నాటికి గ్రాడ్యుయేట్ ట్రైనీ, మేనేజ్మెంట్ ట్రైనీ అభ్యర్థులకు 30 సంవత్సరాలు, మేనేజర్ సర్వే పోస్టులకు 35 సంవత్సరాలు మించకూడదు. గరిష్ట వయోపరిమితిలో ఓబీసీ, ఎక్స్ సర్వీస్ మెన్లకు 3 ఏళ్ళు, ఎస్సీ ఎస్టీలకు 5 ఏళ్ళు, పీడబ్ల్యూడీ అభ్యర్థులకు 10 నుంచి 15 ఏళ్ల సడలింపు ఉంటుంది. దరఖాస్తు ఫీజు జనరల్, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ వాళ్ళకైతే 590, SC, ST, PWD, SC, ex service మెన్లకు fee మినహాయింపు ఉంది. ఏ రకము ఎన్ని పోస్టులు ఉన్నాయి అంటే గ్రాడ్యుయేట్ ట్రైనీ మైన్స్ 13 ఉన్నాయి. బీఈ బీటెక్ ఇన్ మైనింగ్ తత్సమాన పరీక్ష 60% మార్క్స్ తోటి పాస్ కావాలి. జీటీ మెకానికల్ 5 ఉన్నాయి, 60% మార్క్స్ తోటి బీఈ బీటెక్ మెకానికల్ లేకపోతే ఈక్వలెంట్ ఎగ్జామ్స్ పాస్ అయి ఉండాలి. జీటీ ఎలక్ట్రికల్ బీఈ 4 ఉన్నాయి. BE BTech electrical, electrical and electronics, electronics and communication, power లేదా తత్సమాన పరీక్ష శాతం మార్కులతో పాస్ అయి ఉండాలి, అంటే ఈక్వలెంట్ ఎగ్జామ్ పాస్ అయి ఉండాలి. మేనేజ్మెంట్ ట్రైనింగ్ జియాలజీ ఒకటి ఉంది. జియాలజీ అప్లైడ్ జియాలజీలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ 60% మార్క్స్ పాస్ కావాలి. గ్రాడ్యుయేషన్ ట్రైనింగ్ ప్రాసెస్ కెమికల్ ఒకటి ఉంది. BE BTech in chemical engineering దాని ఈక్వలెంట్ సబ్జెక్టుల 60% మార్క్స్ తోటి పాస్ కావాలి. మెటలర్జీ ఇది కూడా ఒకటి ఉంది. BE BTech in metallurgical engineering లేకపోతే ఈక్వలెంట్ సబ్జెక్టులో 60% మార్క్స్ తోటి పాస్ కావాలి. Mineral processing MTech in mineral processing లేదా దాని ఈక్వలెంట్ సబ్జెక్ట్లో 60% మార్క్స్ తోటి పాస్ కావాలి. ఎంటీ మెటీరియల్స్ 5 ఉన్నాయి. ఇంజనీరింగ్ డిగ్రీతో పాటు మెటీరియల్ మేనేజ్మెంట్లో ఎంబీఏ చేయాలి. మెటీరియల్ మేనేజ్మెంట్లో పీజీ డిప్లొమా 60% మార్క్స్ తోటి పాస్ అయి ఉండాలి. ఎంటీ కాంట్రాక్ట్ మేనేజ్మెంట్ ఇంజనీరింగ్ ఒకటి ఉన్నాయి. Engineering degree MBA in finance, material management లేదా ఫైనాన్స్ మెటీరియల్ మేనేజ్మెంట్లో పీజీ డిప్లొమా 60% మార్క్స్ తోటి పాస్ అయి ఉండాలి. ఎంటీ పర్సనల్ వెల్ఫేర్, పర్సనల్ తర్వాత వెల్ఫేర్ 5 ఉన్నాయి. లేబర్ వెల్ఫేర్ పర్సనల్ మేనేజ్మెంట్ స్పెషలైజేషన్తో సోషల్ వర్క్లో పీజీ 60% మార్క్స్ తోటి పూర్తి చేసి ఉండాలి. లేదా పర్సనల్ మేనేజ్మెంట్ లేదు హెచ్ఆర్ లేకపోతే హెచ్ఆర్డి ఎంబీఏ 60% మార్క్స్ తోటి పాస్ అయి ఉండాలి. లేదా లా గ్రాడ్యుయేట్లకు దీంట్లో ప్రాధాన్యం ఇస్తారు. Management training finance and accounts 5 ఉన్నాయి. సిఏ, ఐసిడబ్ల్యూఏ, సిఎంఏ పూర్తి చేసి ఉండాలి.
మేనేజర్ సర్వే రెండు ఉన్నాయి. Degree, diploma in mining and mining survey, diploma in civil engineering 60% marks pass కావాలి. సర్వేయర్స్ సర్టిఫికేట్ ఆఫ్ కాంపిటెన్సీ, 2 ఏళ్ల పని అనుభవం అంటే వర్క్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. లేదా mining and mining surveying diploma 60% marks తోటి పాస్ అయ్యి 4 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఎగ్జామ్ తర్వాత ఇంటర్వ్యూ ఇట్లుంటుంది. కంప్యూటర్స్ బేస్డ్ ఎగ్జామ్ కాబట్టి ఆబ్జెక్టివ్ టైప్లో క్వశ్చన్స్ ఇస్తారు. 85 మార్క్స్ ఉంటాయి. ప్రశ్నపత్రంలో రెండు పార్ట్లు ఉంటాయి. పార్ట్ 1 జనరల్ నాలెడ్జ్ 10 మార్క్స్ ఉంటాయి. రీజనింగ్ 10 మార్క్స్, జనరల్ ఇంగ్లీష్కి 10 మార్క్స్ ఉంటాయి. పార్ట్ 2లో సబ్జెక్టులకు సంబంధించిన ప్రశ్నలు 55 మార్క్స్ ఉంటాయి. ప్రశ్నపత్రం హిందీ, ఇంగ్లీష్ భాషల్లో ఉంటుంది. పరీక్ష వ్యవధి 90 మినిట్స్. జనరల్, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులు ప్రతి పార్టులోనూ 50% మార్క్స్. తర్వాత SC, ST, PWD, OBC, NCL అభ్యర్థులకు 40% మార్క్స్ వస్తే సరిపోతుంది. కంప్యూటర్ బేస్డ్ టెస్టులో ప్రతిభ చూపిన అభ్యర్థులను 1:6 నిష్పత్తిలో ఇంటర్వ్యూకి ఎంపిక చేస్తారు. అంటే ఒక సీటు కోసం ఆరు మందిని. ఇంటర్వ్యూకు అర్హత సాధించిన వారి వివరాలను వెబ్సైట్లో ప్రకటిస్తారు. ఇంటర్వ్యూ సమయం, తేదీ, వేదికలను అంటే ఎక్కడ అని ఈమెయిల్ ఐడికి మెసేజ్ చేస్తారు. ఇంటర్వ్యూకు 15 మార్కులు కేటాయిస్తారు. ఇంటర్వ్యూల సమయంలో విద్యార్హతలు, అనుభవానికి సంబంధించిన ధృవపత్రాలను పరిశీలిస్తారు. ఒకరు ఒక పోస్టుకు మాత్రమే దరఖాస్తు చేయాలి, గుర్తుపెట్టుకోండి. సిబిటి ఇంటర్వ్యూలలో ప్రతిభ చూపిన అభ్యర్థులకు వైద్య పరీక్షలు నిర్వహించి తుది ఎంపిక చేస్తారు. మరి ఎట్లా ప్రిపేర్ కావాలి అని అంటే, సబ్జెక్టు సంబంధిత అంశాలకు 55 మార్క్స్ కేటాయించారు. ఈ ప్రశ్నలకు సరైన జవాబులు గుర్తిస్తే ఎక్కువ మార్కులు సంపాదించవచ్చు. అందుకని సబ్జెక్టులపై పట్టు సాధించాలి. సబ్జెక్టుల వారీగా ముఖ్యాంశాలను రివైజ్ చేసుకోవాలి. General knowledge, reasoning, general English కోసం బ్యాంకు, ఆర్ఆర్బి పరీక్షల పాత ప్రశ్న పత్రాలను సాధన చేస్తే మార్కులు సులువుగా పొందొచ్చు. ఇకపోతే పరీక్ష కేంద్రాలు ఎక్కడెక్కడ ఉన్నాయంటే, దరఖాస్తులో తెలిపిన పరీక్ష కేంద్రాల నుంచి రెండింటిని ఎంచుకోవాలి. తెలుగు రాష్ట్రాల్లో పరీక్ష కేంద్రం హైదరాబాద్లో మాత్రమే ఉంది. మనకు ఏపీ, తెలంగాణకు సంబంధించి హైదరాబాద్ ఒకటే ఉంది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఈ నెల 21. వెబ్సైట్ moilnic.in ఇదన్నమాట. ఒకవేళ మీకు క్వాలిఫికేషన్ ఉంటే ఖచ్చితంగా అప్లై చేసుకోండి. మినీ రత్న కాబట్టి మీరు దాంట్లో ఇంటర్న్ చేసిన, ట్రైనీగా ఉన్న చాలా బాగుంటుంది. ఇది ఈ రోజుకి సంబంధించిన ఆర్టికల్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.